పండు హాయ్.
హాయ్.
ఏం చేస్తున్నావు?
బుక్ చదువుతున్నా.
బుక్ చదువుతున్నావా? ఏంది టెన్త్ క్లాస్ బుక్ చదివేస్తున్నావా?
ఆ,
చూస్తున్నావా టెన్త్ క్లాస్లో ఏమేమి వస్తాయని? సరే కానీ నాకు మీ రిలే మీ బంధువులందరూ చెప్తున్నారు మా పండుగడు మహా తెలివిగల్లాడు, అసలు ఏం చెప్పినా టకా టకా ఆన్సర్లు చెప్పేస్తాడు, అసలు ఎక్కడ ఆలోచించడం చెప్తున్నారు. నిజమేనా? నిజమేనా? నిజంగా ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను అయితే నిన్ను.
ఆ,
వరుసలు మళ్ళీ తెలుసంటే నీకు తెలుసా?
అవును. ఉమ్.
ఎవరు నేర్పించారు?
ఎవరు నేర్పిలే, నేనే నేర్చుకున్నా.
నాకు అస్సలు రావు పండు వరుసలు. నాకు కూడా కొంచెం నేర్పిస్తావా?
ఆ,
నేర్పిస్తావా? ఇప్పుడు నువ్వు చెప్పేది విని నేను కూడా నేర్చుకుంటా.
ఆ,
సరే, కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నాకు వాటికి ఆన్సర్లు కావాలి.
ఆ, ఆ,
నీకు చాక్లెట్, మంచి చాక్లెట్ ఇస్తాను నీకు.
ఆ, సరే.
ఓకేనా?
సరే.
ఏం క్వశ్చన్ అంటే, ఇప్పుడు మీ అమ్మ ఉన్నారు కదా, అమ్మ వాళ్ళ చెల్లెలు, మీ అమ్మ వాళ్ళ చెల్లెలు నీకేమవుతుంది?
ఆ, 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 ఆ. పిన్ని.
వావ్, పిన్ని. పిన్ని అవుతుంది. ఆంటీ అవదా? కాదా? పిన్ని అనే పిలుస్తారా? నైస్ నైస్ పండు, పిన్ని. సరే సరే, తమ్ముడు ఉంటే, మీ అమ్మకు తమ్ముడు ఉంటే?
నాకు మామ వస్తాడు.
మా అవుతాడు. కరెక్టేన్ పండు, నాకు కూడా తెలియదే, ఇప్పుడే తెలుసుకుంటున్నా. ఇంకా సరే, మీ అమ్మ వాళ్ళ తమ్ముడికి పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలకి పాప పాప అనుకో, నీకేమవుతుందా పాప?
ఆ, మరదలు.
ఏయ్, మరదలంటే మంచి ఇంట్రెస్ట్గా కనిపిస్తున్నావుగా నువ్వా. చెప్పు చెప్పు. ఇంత ఇంతకీ మీ మమ్మీకి తమ్ముడు ఉన్నారా? ఉన్నారా?
ఉమ్.
మరదలు ఎవరు పండు నిన్ను పిలిచింది?
మా డాడీ వాళ్ళ మమ్మీ.
మీ డాడీ వాళ్ళ మమ్మీ. ఏమవుతుంది నీకు మీ డాడీ వాళ్ళ మమ్మీ?
నానమ్మ.
నానమ్మ అవుతుందా? నైస్, తెలుసైతే నానమ్మ అని. మరి మమ్మీ వాళ్ళ మమ్మీ?
అమ్మమ్మ.
వెరీ గుడ్, అమ్మమ్మ అవుతుంది. సరే, ఇప్పుడు మీ డాడీకి సిస్టర్స్ ఉన్నారనుకో, అంటే అక్క, మీ డాడీకో సిస్టర్ ఉంది అనుకో, అనుకో అంతే.
ఆ, ఉమ్, ఉమ్.
ఆ సిస్టర్ని ఏమని పిలుస్తావు?
అత్త.
ఓ సూపర్. అత్తకి పిల్లలుంటే వా ఒక అబ్బాయి అను ఉన్నాడు అనుకో, అత్తకి ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళని ఏమని పిలుస్తావు?
ఆ, ఆ. బావ.
సూపర్ పండు, సూపర్ సూపర్. ఈ దీనికి ఇచ్చేయాలి నీకు చాక్లెట్. ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ పిల్లల్ని కూర్చోబెట్టి అడిగినా కూడా ఈ ఆన్సర్లు ఎవ్వరూ చెప్పరు. మా అబ్బాయి ఎన్నో క్లాస్ నానా నువ్వు?
Second class.
Second క్లాస్కి ఇన్ని వరుసలు ఎలా? How how చెప్పు, ఎలా నేర్చుకున్నావు?
నేను నేర్చుకున్నా.
నాకు కూడా నేర్పించేవా? రోజు నాకు కొంచెం కొంచెం క్లాస్ చెప్పవా? వచ్చి చెప్తావా?
ఆ.
వరుసలు నేర్చుకుంటా. మా పిల్లలు నేను నీ దగ్గర క్లాసుకి పంపిస్తా, వరుసలు నేర్చుకుంటారా అని.
ఏదైనా అడుగు చెప్తా.
ఏదైనా చెప్తావు నువ్వు, నువ్వేమి నువ్వు చెప్పేస్తున్నావు టకా టకా అని. నేనే ఏం అడగాలా అని ఆలోచిస్తున్నా. ఇప్పుడు మీ డాడీ వాళ్ళకి ఒక అక్క ఉంది, అక్క వాళ్ళ అబ్బాయి ఏమవుతాడు అని అంటే బావా అని చెప్పావు. మరి ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి ఏమవుతుంది నీకు?
వదిన.
వదిన. నాకు మాటలు రావట్లేదబ్బా నువ్వు చెప్పే ఆన్సర్లకి, అసలు మాటలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఇప్పుడు వస్తున్నాయి పండు, ఏం చేద్దాం, నువ్వు పండు కదా, నేను చూసినప్పుడల్లా మాటలు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు మాటలు వస్తున్నాయి కదా.
సరే, ఇప్పుడు మీ వదిన ఉంది కదా, మీ వదినకి పెళ్ళయిందనుకో, వాళ్ళ వాళ్ళ ఆయన కానీ హస్బెండ్ నీకేమవుతారు, ఏమని పిలుస్తావు వాళ్ళ ఆయన్ని?
అన్న.
ఎలా పండు, ఎలా చెప్పు నాకు కొంచెం.
అంటే బావని అన్నని ఎవరైనా అలాగే ఎవరైనా ఆ రెండు పేర్లలో ఏదో ఒకటి అని పిలుస్తారు.
బావ కదా, అన్న కరెక్టే కదా నువ్వు చెప్పింది, నేనే నేను కన్ఫ్యూజ్ చేశాను. కానీ నువ్వు ఎలా చెప్తున్నావు అనేది నాకు అర్థం కావట్లా. నువ్వేం తింటావు, ఫుడ్ ఏం తింటావు నువ్వు?
నేను ఒకరోజు బెండకాయ.
Oh my god.
అదండి సంగతి. మా వాడికి ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, పిల్లలు చూడండి, మీరు ఇంక నుంచి బెండకాయలు కేజీలు కేజీలు తినాలంతే. ముందు నేను ఇంటికి వెళ్తూ వెళ్తూ మార్కెట్ నుంచి ఒక రెండు కేజీలు బెండకాయలు ఎత్తుకొని వెళ్తా ఈ వీడియో చూపించిన తర్వాత, ఓకేనా? సరే, ఇప్పుడు మీ బావ ఉన్నాడు కదా, మీ బావకు కూడా పెళ్లి చేసేద్దాం. పెళ్లి చేసేస్తే వచ్చే అమ్మాయి నీకేమవుతుంది?
ఆలోచిస్తున్నా.
ఆలోచించు కమా,
బా
బెండకాయలు పనిచేయాలి.
ఆగు.
ఆగుతున్నా ఆగుతున్నా.
వదిన వద్ది
వదిన ఇలా అవుతుంది వదిన?
అవుతుంది.
No, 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 no.
బావ బావ
బావకి
బావ బావకి పెళ్లి చేస్తాం.
అక్క.
అక్క సూపర్, బెండకాయలు బాగానే తిన్నావు అయితే నువ్వు.
Oh yeah.
నువ్వు బెండకాయ అంత లేవు, ఎన్ని బెండకాయలు తిన్నావు పండు? ఇన్ని ఆన్సర్లు చెప్తున్నా.
రోజు బెండకాయ తింటున్నా.
రోజు బెండకాయ తింటాడండి ఈ పండుగాడు. పండ్లు తినవా అయితే? తినవా? సో మార్కెట్లో బెండకాయల వాల్యూ పెరిగిపోద్దేమో, బంగారంతో పోటీ పడతాయేమో, నాకు భయంగా ఉంది ఈ ఆన్సర్లు చూసిన తర్వాత. పండుగ దీని నుంచి బెండకాయని పిలుస్తా. నచ్చలే బెండకాయ? బెండకాయ వద్దా? Okay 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 సరే సరే. ఇప్పుడు ఇంకొక ఇంకొకటి అడుగుతా. ఇప్పుడు మీ డాడీ ఉన్నారు కదా, ఇందాకటి నుంచి మీ డాడీ వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు అని అంటున్నా, అక్కని తీసి పక్కన పెట్టేద్దాం. తమ్ముడు ఉన్నారనుకో, మీ డాడీకో తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడు నువ్వేమని పిలుస్తావు?
బాబాయ్.
కొంచెం గ్యాప్ తీసుకోరా, గ్యాప్ లేకుండా సమాధానం చెప్పేస్తే ఎలాగా నువ్వు? సూపర్.
Oh yeah.
సరే, ఇప్పుడు ఆ బాబాయ్కి కొడుక్కి, బాబాయ్కి పిల్లలు పుట్టారనుకో, వాళ్ళు నీకేమవుతారు?
చెల్లెలు తమ్ముడు.
అమ్మో బాబాయ్, నా వల్ల కావట్లేదు, స్ట్రాంగ్గా టీ తాగాలేమో నీ దెబ్బకి. సూపర్ పండు, నేను నాతో పాటు వచ్చి నువ్వు తినే బెండకాయలు ఏ సైజులో ఉంటాయో చెప్తే అవి నేను ఎత్తుకొని పోయి ఫ్రై చేసుకుని తింటా.
ఫ్రై కావమ్మా బెండకాయ తాలింపు.
ఓ ఫ్రై కాదండి, బెండకాయ తాలింపే తింటాడంట. నేను ఫ్రై అనుకుంటున్నాను, సారీ. మీరు ఫ్రైలు తినబాకండి, తాలింపే తినండి. అదండి మా వాడు వరుసలు అయితే టకటకా టకటకా సమాధానాలు చెప్పేశాడు. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అది మా పండుగాడు చెప్తాడు. చెప్పు పండు, నేనేం చెప్పాలనుకుంటున్నాను?
ఉషా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేసుకోండి.
Thank you. Voice of Usha అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.